ఈ మధ్యాహ్న కాల సమయంలో మరి దేవుని యొక్క సన్నిధానంలో మనం అందరం కలిసి ప్రార్థన చేయుటకు దేవుడు ఎంతో కృప చూపించాడు. ప్రియరా, మరి ఈ సమయము మరి ఇలా దేవుని మందిరంలో గడపాలి అంటే చాలా కష్టం. ఎందుకంటే ఇది మరి భోజనం చేసిన తర్వాత పండుకునే సమయం. ఈ పండుకునే సమయంలో ప్రియారా మరి దేవుని సన్నిధిలో గడపడానికి కొంతమందికి మనసు రాదు. అయితే దేవుడు మన పట్ల కృప చూపించి ప్రార్థన చేసే భారాన్ని దేవుడు మనకిచ్చి దేవుని సన్నిధిలో కొద్ది నిమిషాలు మనము కీర్తనలు పాడి ప్రభునామాన్ని స్తుతించాలి అనేటువంటి తృష్ణ మరి ఆశ దేవుడు మనకిచ్చాడు. కాబట్టి మనం ఎంతో ధన్యులము. మరి ఇంతవరకు మరి చక్కటి పాటలు పాడి ప్రభుని నామాన్ని ఘనపరిచాము. ఈ సమయంలో మరి మనము వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. మరి అలాగే చాలా సమయం మనం ప్రార్థనలు కూడా చేసాం. మరి వాక్యం అయిన తర్వాత కూడా మనము ప్రార్థనలు చేద్దాం. ప్రత్యేకముగా ప్రతి శుక్రవారము కూడా మరి స్త్రీలుగా మరి కొంతమంది మందిరంలోనికి రావాలి, ఉపవాసం ఉండాలి, ప్రార్థనలు చేయాలి అని ఒక ఆలోచనతో మనము ప్రతి శుక్రవారము ఈ మధ్యాహ్న కాల సమయంలో ఈ యొక్క కార్యక్రమాన్ని మనము జరిపిస్తూ ఉన్నాం. ప్రియరా, మరి దేవుని సన్నిధికి వెళ్ళడానికి ముందు మనకు ఒక సిద్ధపాటు మనం కలిగి ఉండాలి. ఈరోజు శుక్రవారము ఉపవాస ప్రార్థన ఉంది, నేను ఉపవాసం ఉండాలి, దేవుని సన్నిధిలో గడపాలి అనేటువంటి ఆలోచనతో మనం ఉన్నప్పుడు ప్రియరా మనకు ఆ మందిరానికి వెళ్ళాలని ఆశ, మందిరంలో ప్రార్థన చేయాలనేటువంటి కోరిక మనకు కలుగుతూ ఉంది. సర్వసాధారణంగా మరి వారమంతా ఎలాగైతే గడుస్తూ ఉందో మనము కూడా ఇది కూడా వారంలో ఒకరోజు మామూలే కదా అనుకుంటే ప్రియరా మనము ప్రార్థన చేయడానికి మనకు మనసు రాదు, దేవుని సన్నిధికి రావడానికి మనకు ప్రేరేపణ రాదు. శుక్రవారం అనగానే మనము శుక్రవారం ఉపవాసం ఉండాలా అంటే ఏ రోజు ఉపవాసం ఉన్నా దేవుడు ఆలకిస్తాడు. ఏ రోజు దేవుడు మనం ఏ రోజు ఉపవాసం ఉన్నా దేవుడు అంగీకరిస్తాడు. అయితే మనం ఒక రోజుని ఏర్పాటు చేసుకొని ఆ రోజు మనము ప్రార్థన చేయాలనుకున్నాం కనుక ఆ రోజు మనము కట్టుబాటు కలిగి మరి ఆ కార్యక్రమాన్ని మనం జరిగించుకోవాలి. ఈ కార్యక్రమాలు ఎందుకు మనం ఏర్పాటు చేస్తాము అంటే స్త్రీలు బలపరచబడాలి. దేవునికి మహిమ కలుగునుగాక. స్త్రీలు ప్రియరా దేవునిలో బాగా ఎదగాలి. ఒక స్త్రీ చక్కగా దేవునిలో ఎదిగితే తన కుటుంబాన్ని, తన గృహాన్ని కట్టుకోగలదు. ఏంటి, రాజ్యాన్నైనా పరిపాలించగలమంట కానీ కుటుంబాన్ని పరిపాలించడం చాలా కష్టం. స్త్రీలు చేసేటువంటి పని చాలా గొప్ప పని. ఎందుకంటే ప్రియరా, మరి కుటుంబంలో ఎన్నో బాధ్యతలు, ఎన్నో అవసరతలు, ఎన్నో ఇంకా చెప్పలేనివి ఎన్నో ఉంటాయి. ఇవన్నిటినీ కూడా ఓర్చుకొని తట్టుకొని మరి స్త్రీ చక్కగా ఆ గృహ పరిపాలన, ఆ గృహిణిగా ఉండి ఆ యొక్క బాధ్యత నెరవేరుస్తూ ఉన్నప్పుడు నిజంగా వారికి మనం ఎంత జీతం ఇవ్వాలి, ఎంత జీతం ఇస్తే వారికి పనికి మనం న్యాయం చేసిన వారు అవుతామంటే దానికి మనము లెక్కలు కూడా కట్టలేము. స్త్రీ కుటుంబంలో అంత విలువైనటువంటి పాత్రను పోషిస్తూ ఉంటుంది. స్త్రీకి చాలా ప్రత్యేకత ఉంది. అందుకే సర్వసాధారణంగా ప్రియరా, స్త్రీలే ఏ విషయంలోనైనా ముందుకు రావడం మనం చూస్తూ ఉంటాం. యేసుక్రీస్తు వారు సమాధి దగ్గరికి వెళ్ళింది ఎవరు? స్త్రీలు. యేసుక్రీస్తు వారు సమాధిలో లేడు, ఆయన తిరిగి లేచి ఉన్నాడు అని చెప్పింది ఎవరు? స్త్రీలు. నిజముగా స్త్రీలకి చాలా ప్రత్యేకత ఉంది. స్త్రీలకు దేవుడు ఒక ఉన్నతమైనటువంటి ఆధిక్యతనిచ్చాడు. కానీ నేటి దినాలలో చాలామంది మేము స్త్రీలము కదండి, మేము ఏం చేయగలమండి, మేమేమి చేయలేమండి అనుకుంటూ వారిని వారు తగ్గించేసుకుంటూ ప్రియరా వారు దేవునికి దూరం అయిపోతూ ఉన్నారు. ప్రార్థనలు చేయడానికి మనసు రావడం లేదు, ప్రభువుని స్తుతించడానికి మనసు రావడం లేదు. ఏంటి, ప్రభు చెంతకు లేదా ప్రభు సన్నిధికి లేదా దేవుని మందిరానికి నడిపించడానికి ఏంటి మనసు కలగడం లేదు చాలామందికి. కారణం ఏంటంటే, నేను స్త్రీని కదండి, నేనేం చేయగలను, నేనేం చేయగలను, నేనేమి చేయలేను కదా అనుకుంటూ రోజు ఎంతోమంది ఏంటి వారు వారు దేవునికి దూరం అయిపోతూ ఉన్నారు. అందుకే మరి ప్రారంభం నుండి కూడా ఏంటి మన క్రైస్తవ నాయకులు, క్రైస్తవ పెద్దలు కూడా ఎక్కువగా స్త్రీల కూడికలని వింటున్నారా? ఎక్కువగా స్త్రీల కూడికలు ఏర్పాటు చేస్తూ ఉంటారు. ఏంటి, చాలా సంఘాలలో, చాలా స్థలాలలో, చాలా కార్యక్రమాలలో ఎక్కువగా స్త్రీలే కనబడతారు. దేవునికి మహిమ కలుగును గాక. నేను 2 రోజులు యానం ప్రాంతానికి మీటింగ్స్కి వెళ్ళడం జరిగింది. మొదటి రోజు కుటుంబంతో మరి పాస్టమ్ గారు, నేను, పిల్లలందరం కలిసి వెళ్ళాం. మరి నిన్న కూడా నేను మళ్ళా మీటింగ్కి వెళ్ళడం జరిగింది. అయితే ఆ 2 రోజులు నేను గమనించింది ఏంటంటే, స్త్రీలు ఇంచుమించుగా ఒక 150 మంది వరకు లేదా 100 మంది, 150 మంది వరకు ఉన్నారు. ఏమండి, పురుషులు మహా అయితే ఒక 50 మంది మాత్రమే ఉన్నారు. ఏంటి ఇది, ఏంటి వ్యత్యాసం ఏంటి అంటే, స్త్రీలకు దేవుని మీద ఆసక్తి ఎక్కువ, స్త్రీలు దేవునిలో ఎదగాలన్నటువంటి తృష్ణ ఎక్కువగా ఉంటుంది. మరి అలాంటి దినాలలో మరి స్త్రీలు ఎందుకు దేవుళ్ళు ఎందుకు ముందుకు ఎదగలేకపోతున్నారు, ప్రార్థనలు చేయలేకపోతున్నారు, సంఘంలో పరిచర్య చేయలేకపోతున్నారు, సంఘంలో ఏ కార్యక్రమానికి ముందు లేకపోతున్నారంటే కారణము చాలామంది మేము ఏం చేయగలమండి, మేమేమి చేయలేము అనుకోవడం వల్ల ఈరోజు సంఘానికి వారు ఏమీ చేయలేని వారుగానే ఉండిపోతున్నారండి. బైబిల్ గ్రంథంలో ఏంటి చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయాలు రాయబడ్డాయి. ఆ మాటలు నేను మీకు జ్ఞాపకం చేస్తాను.
ఏంటి మనము ప్రార్థనలు చేయవలసినటువంటి అవసరతలు ఎన్నో ఉన్నాయి, ఎన్నో అంశాలు ఉన్నాయి మన ముందు. వాటన్నిటి కొరకు మనం ప్రార్థన చేద్దాం. బైబిల్ గ్రంథంలో అపోస్తుల కార్యములు 9వ అధ్యాయంలో ఒక మంచి మాట మనకు కనబడుతూ ఉంది. అపోస్తుల కార్యములు 9వ అధ్యాయము 36వ వచనం మనం చదువుదాం.
మరియు యొప్పేలో తబితా
మరియు యొప్పేలో తబితా అను ఒక శిష్యురాలు ఉండెను. ఆమెకు భాషాంతరము దోర్కా అని పేరు.
అని పేరు. ఆమె సత్క్రియలను ధర్మకార్యములను బహుగా చేసి ఆ దినములందు ఆమె
ఆమె సత్క్రియలను ధర్మకార్యములను బహుగా చేసి ఉండెను. ఆ దినముల యందు ఆమె
కాయిలపడి చనిపోగా వారి శవమును కడిగి మేడగదిలో పరుండబెట్టిరి.
పరుండబెట్టిరి.
దొర్కా యొప్పేకు.
చాలండి ప్రియరా, ఇక్కడ తబితా అనేటువంటి ఒక శిష్యురాలు ఉంది. కొన్ని దినముల తర్వాత ఆమె ఏమైంది? చనిపోయింది. ఆమెను ఎక్కడ పెట్టారు? మేడగదిలో పెట్టారు. మనం చనిపోతే ఎక్కడ పెడతారు? రోడ్డు మీద పెడతారు, గుమ్మం బయట పెడతారు. ఏమండి, ఇంట్లో తీసుకెళ్తారా? ఇంట్లో పెడతారా? ఇంట్లో ఉన్నెవరు మనల్ని రోడ్డు మీద పెడతారు. రోడ్డు మీద చిన్న చాపేసి, కింద చిన్న దుప్పటేసి అక్కడ మనల్ని పడేస్తారు. కానీ ఈ తబితా అనేటువంటి శిష్యురాలని ఎక్కడ పెట్టారు? మేడగదిలో పెట్టారండి. ఎందుకో తెలుసా? ఆమె అంత గొప్పగా బ్రతికింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ప్రియులారా, మనము దేవునిలో గొప్పవారిగా మనము ఎదిగితే, గొప్పవారిగా మనం పిలువబడితే మన జీవితము, మన జీవిత యొక్క అంతము కూడా చాలా గొప్పగానే ఉంటుందండి. దేవుడు ఒక మనిషిని నిర్మించినప్పుడు జాగ్రత్తగా వినాలి. దేవుడు ఒక మనిషిని నిర్మించినప్పుడు దేవుడు మనిషిలో కొన్ని అవయవాలు నిర్మించాడు. కళ్ళు, చెవులు, ముక్కు, నోరు, కాళ్ళు, చేతులు. ఏంటి వాటిని మనం జ్ఞానేంద్రియాలు అంటాం. మనిషిలో ఎన్ని జ్ఞానేంద్రియాలు ఉంటాయంటే 5 జ్ఞానేంద్రియాలు ఉంటాయండి అంటాం. అంటే పంచ జ్ఞానేంద్రియాలు అని చెప్తాం. ఏంటి పంచ జ్ఞానేంద్రియాలు? ఒకటి చెప్పండి, కళ్ళు, 2 చెవులు, 3 ముక్కు, ఇంకా 4 చెప్పాలి నోరు, 5 చెవులు, తర్వాత ఈ శరీరము, ఈ చర్మం. ఈ జ్ఞానేంద్రియాలన్నీ కూడా ప్రతీది కూడా ప్రియరా ఏంటి అవి వాటి వాటి పని అవి చేస్తూ ఉంటాయి. ఎందుకు దేవుడు వీటిని ప్రవేశపెట్టినప్పుడు ఆ పనిని దేవుడు నియమించాడో ఆ పనిలో అవి ముందుకు కొనసాగుతూ ఉంటాయి. కళ్ళు ఎప్పుడు చూస్తూనే ఉంటాయి, చెవులు ఎప్పుడు వింటూనే ఉంటాయి. ప్రియారా, ఈ నోటితో ఆహారం తీసుకుని ఉంటాం ఏమండి, తర్వాత ఆ ముక్కు ద్వారా శ్వాస మనం తీసుకుంటూ ఉంటాం.
ఈ మన దేహంలో ఉన్నటువంటి ప్రతి అవయవానికి దేవుడు ఒక పనిని నియమించాడు. అలాగే సంఘంలో ఉన్నటువంటి అందరికీ దేవుడు కొన్ని బాధ్యతలు నిర్వహించాడు. కొన్ని బాధ్యత నిర్వహించాడు. నిజంగా ఆ బాధ్యతలలో స్త్రీలు కూడా ఉన్నారు. సంఘంలో కార్యక్రమాలకు పురుషులే చేయవలసినవండి, సంఘంలో స్త్రీలు చేయవలసింది ఏమీ లేదండి అని అనుకోకూడదండి మనం. సంఘంలో ప్రియరా, దేవుడు ఎలాగైతే శరీరంలో కొన్ని అవయవాలు ప్రవేశపెట్టాడో, ఆ అవయవాలకు దేవుడు ఒక పనిని ఎలాగైతే నియమించాడో, సంఘంలో కూడా, సంఘంలో చేర్చబడిన వారిని కూడా స్త్రీలైన పురుషులైన ప్రతి ఒక్కరికి కూడా వారి వారి యొక్క సామర్థ్యాన్ని బట్టి దేవుడు వారికి పనిని అప్పగించాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఏమండి, వారి యొక్క సామర్థ్యాన్ని బట్టే తప్ప, సామర్థ్యాన్ని బట్టి దేవుడు పని అప్పగించాడు. మత్తయి సువార్త 25వ అధ్యాయంలో కొన్ని మాటలు మనం చదువుదాం. మత్తయి సువార్త 25వ అధ్యాయము మొదటి నుండి మనం చదువుదాం, 14వ వచనం నుండి. పరలోక రాజ్యము ఒక మనుషుడు దేశాంతరమునకు ప్రయాణమై తన దాసులను పిలిచి తన ఆస్తిని వారికి అప్పగించినట్లు అతడు ఒకనికి 5 తలాంతులను, ఒకనికి 2, ఒకనికి 1, ఎవని సామర్థ్యం చొప్పున వానికి వెంటనే దేశాంతరము పోయిన వారికి ఇచ్చి వెంటనే దేశాంతరం పోయిను. వింటున్నారా ప్రియరా? పరలోక రాజ్యమును గురించి యేసుక్రీస్తు ఒక ఉపమానాన్ని చెప్పారు. ఏ విధంగా చెప్పారంటే, పరలోక రాజ్యము ఒక మనుషుడు దేశాంతరమునకు ఏంటి ప్రయాణమైపోయి తన ఆస్తిని తన దాసులకు అప్పగించినట్లు ఉండెను. యేసుక్రీస్తు ఏం చెప్పాలనుకుంటున్నాడంటే, ఒకరికి ఎన్ని తలాంతులు ఇచ్చాడట? 5 తలాంతులు, ఒకనికి 2 తలాంతులు, ఒకనికి 1 తలాంతు. అంటే ఆ కింద అంటాడు, ఎవరి సామర్థ్యము చొప్పున వానికి ఇచ్చాను. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియరా, వారికి ఎందుకు ప్రభువా 3 తలాంతులు ఇచ్చావు, నాకు ఎందుకు ప్రభు 1 తలాంతు ఇచ్చావంటే, ఆ ఒక్క తలాంతు వరకే నీ సామర్థ్యం. మనము ప్రియరా, మన సామర్థ్యం ఎంత ఉందో అంత పనిని చేయమని దేవుడు మనకు అప్పగించాడు. ఈరోజు మన సామర్థ్యానికి తగినట్టుగా మనము దేవుని పనిలో ముందుకు సాగుతున్నామా? మనకు దేవుడిచ్చినటువంటి సామర్థ్యాన్ని బట్టే మనము ఏంటి దేవుని గణపరుస్తూ ఉన్నామా? మనకు దేవుడిచ్చినటువంటి సామర్థ్యాన్ని బట్టే మనము దేవుని పనిపాటులో మనం ఉన్నామా, పరిచర్యలో మనం ఉన్నామంటే, ఈరోజు చాలామంది ఏంటి చేయగల సామర్థ్యం ఉండి కూడా చేయలేని వారుగా ఉన్నారండి. చేయగల సామర్థ్యం ఉండి కూడా చేయలేని వారుగానే కనబడుతూ ఉన్నారు చాలామంది. కానీ దేవుడు ఆయన అంటున్నాడు, ఎవని సామర్థ్యము చొప్పున వానికి ఇచ్చెను. సామర్థ్యం లేని వారు ఎవరు? ఎవరైనా ఉన్నారా సంఘంలో?
సామర్థ్యం లేని వారు ఎవరు ఉండరండి. అందరికీ దేవుడు ఏదో ఒక ఏంటి భాగ్యాన్ని ఇచ్చాడు. ఏంటి మనం ఏమన్నా సాయంత్రం అవ్వగానే గిన్నెట్టుకొని వీధి వీధి వెంట తిరుగుతున్నామా? ఏమండి, ఏది కావాలంటే అది వండుకొని తింటున్నాం కదా. ఏ కూర కావాలంటే అది వండుకొని తింటున్నాం కదా. ఏమో వేసిన డ్రెస్సే ఒక వారం 10 రోజుల వరకు వేసుకుంటున్నామా? లేదే, రోజుకొక డ్రెస్సు మనం మారుస్తూ ఉన్నాం కదా ప్రియారా. ఏంటి, లేదా మనం ఏమైనా సాయంత్రం అవ్వగానే లేకపోతే ఎండ రాగానే వర్షం పడగానే చెట్ల కిందకి లేకపోతే గుడిసెల్లోకి మనం ఎక్కడికన్నా వెళ్తున్నామా? లేదు కదా. మన బిల్డింగ్లు చాలా అపురూపంగా కట్టుకుంటున్నాం, చాలా సుందరమైనటువంటి భవనాలు నిర్మించుకుంటున్నాం, చక్కగా అన్నీ నిర్మించుకుంటాం. మనకి ఏ కొదువ ఉండదు, అన్నీ చక్కగా అన్నీ మనం సమకూర్చుకుంటున్నాం. అంటే దేవుడు మనకు ఎన్ని భాగ్యాలు ఇచ్చాడో ఒకసారి ఆలోచన చేయండి. మనకు ప్రియరా, మనకు కావలసినవన్నీ మనము సమకూర్చుకుంటూ ఉన్నాం, మనము సంపాదించుకుంటున్నాం, మనము నిర్మించుకుంటున్నాం, మనం అన్నీ మనకు కావాల్సినవి మనం ఏర్పాటు చేసుకుంటున్నాం. దేవుని పని విషయానికి వచ్చేసరికి మన సామర్థ్యము, నాకేం సామర్థ్యం ఉందండి, నాకే సామర్థ్యం లేదండి, నేనేం చేయగలనండి, నేనేమీ చేయలేనండి అని చెప్తూ ఉంటారు ప్రియరా చాలామంది. నేనంటాను, నువ్వు స్త్రీవైనా పురుషుడివైనా చిన్నదానివైనా పెద్దవాడివైనా పెద్దదానివైనా ఎవరివైనా కూడా దేవుడు నీ సామర్థ్యాన్ని బట్టి నీకు ఒక బాధ్యతను అప్పగించాడు, ఒక పనిని అప్పగించాడు. ఆ పనిలో నువ్వు ఆ పని నువ్వు నెరవేర్చేవాడిగా నెరవేర్చేదానిగా నువ్వు ఉండాలి. ప్రత్యేకంగా ఏంటి, స్త్రీలు ఎక్కువగా దేవునిలో ముందుకు ఎదగడానికి, దేవుని పరిచర్య చేయడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. కానీ ఈరోజు ఏంటి, స్త్రీలు ప్రార్థనలకు రావడానికి ఇష్టపడరు. ఏంటి, మోకరించి ప్రార్థన చేయడానికి ఇష్టపడరు. ఏంటి, ఉపవాసం ఉండడానికి ఇష్టపడరు. అమ్మో మేము స్త్రీలమండి, మేము ఎలా ఉపవాసం ఉంటామండి, ఏం చెప్పినా కూడా మేము స్త్రీలమండి, మేము స్త్రీలమండి అని చెప్తూ ఉంటారు. ఈరోజు గిన్నెస్ బుక్ రికార్డులో కూడా స్త్రీలు కనబడుతూ ఉన్నారు. అంతరిక్షంలో కూడా స్త్రీలే వెళ్తూ ఉన్నారు. ప్రియరా, బైకులు నడుపుతున్నారు, ఆటోలు నడుపుతూ ఉన్నారు. స్త్రీలు ఎన్నో రంగాలలో ముందుకు దూసుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నారు. కానీ సంఘ పరిచర్య విషయానికి వచ్చేసరికి మేము స్త్రీలమండి, మేమేం చేయగలమండి, మేమేమీ చేయలేమండి అని చెప్తూ ఉంటారు ప్రియరా. ఏంటి, గట్టిగా మనం దేవుని సన్నిధిలో ఒక గంట ప్రార్థన చేసే అనుభవం మనకుందా? ఏంటి, అనేక మందిని దేవుని అనేక మంది కొరకు ప్రార్థన చేసే మన అనుభవం మనకుందా? ఏంటి, మన కుటుంబంలో ఉన్నటువంటి బిడ్డలకు వాక్యం చెప్పే అనుభవం మనకుందా? ప్రియరా, ఏంటి, మనము మన ఇంటి దగ్గరే మన గృహాల దగ్గరే అనే చక్కగా బైబిల్ క్లాసులు లేదా ప్రార్థన కూడికలు ఏర్పాటు చేసి, చక్కగా ప్రార్థన కూడికలు ఏర్పాటు చేసి మనం కొద్ది నిమిషాలు ప్రార్థన చేద్దాం, కొన్ని అంశాల కొరకు మనం ప్రార్థన చేద్దాం, మన దేశం కొరకు, మన కాకినాడ పట్టణం కొరకు, మన రాష్ట్రం కొరకు మనం ప్రార్థన చేద్దాం అనేటువంటి అనుభవం ఈరోజు స్త్రీలకు ఉందా అంటే చాలామందికి లేదు ప్రియులారా.
ఏమండి, చాలామందికి లేదు. ఏంటి, మేము మా పెత్తనం, మా అధికారం మా ఇంట్లోనేనండి, మేము ఇంకెక్కడ కూడా మాట్లాడలేము, మేము ఎక్కడ ఏమీ చేయలేము. ప్రియరా, దేవుడు మనకు నోరిచ్చాడు, చక్కగా మనకు అవయవాలు ఇచ్చాడు, అన్నీ ఇచ్చాడు దేవుడు. ఏంటి, దేవుడు మనకి ఇచ్చినటువంటి అవయవాలతో మనం దేవుని ఏం చేయాలో తెలుసా? దేవుని నామాన్ని మహిమపరచాలి. చూడండి, కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 12వ అధ్యాయము 18వ వచనం చదువుదాం. అయితే దేవుడు అవయవములలో ప్రతిదానిని తన చిత్త ప్రకారము శరీరంలో నుంచెను. అవన్నీ ఒక్క అవయవమైతే శరీరం ఎక్కడా? అవయవములు అనేకములైనను శరీరం ఒక్కటే గనుక కన్ను చేతితో నీవు నాకు అక్కర్లేదని చెప్పజాలదు, తల పాదములతో మీరు నాకు అక్కర్లేదని చెప్పజాలదు. అంతేకాదు, శరీరం యొక్క అవయములలో ఏవి మరీ బలహీనములుగా కనబడునో అవి మరీ అవశ్యములే. శరీరంలో ఏ అవయవములు ఘనత లేవని తలంతునో ఆ అవయవములను మరీ ఎక్కువగా ఘనపరచుచున్నాము. ప్రియరా, ఇక్కడ మొదటి నుంచి అంటాడు 12వ వచనం నుండి, ఎలాగూ శరీరం ఏకమయునను అనేకమైన అవయవములు కలిగి ఉన్నదో, ఎలాగూ శరీరం యొక్క అవయవములన్నీ అనేకములై ఉన్నను ఒక్క శరీరమై ఉన్నవో అలాగే క్రీస్తు ఉన్నాడు. ఎలాగనగా యూదులమైన గ్రీసు దేశస్థులమైనను దాసులమైనను స్వతంత్రులమైనను మనమందరము ఒక్క శరీరంలోనికి ఒక్క ఆత్మయందు బాప్తిసం పొందితిమి. మనమందరము ఒక్క ఆత్మను ఎక్కడ చూస్తున్నారా? అవయవాల గురించి ఎలా రాశాడు వింటున్నారా? ఏం చెప్పాను? దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఏమండి, మన దేహంలో ఉన్నటువంటి ప్రతి అవయవం గురించి ఆయన వర్ణిస్తూ ఉన్నాడు. కన్ను నేను ఈ శరీరంలోదని, నువ్వు ఈ శరీరంలోదని కాదని చెవి గురించి మాట్లాడినా చెవి ఈ శరీరంలోనిది కాకుండా పోతుందా? నేను ఒకవేళ నోరు కాలుతోటి ఈ శరీరంకి నీకు సంబంధం లేదు అని కాలుతో చెబితే కాలు శరీరంలోనిది కాకుండా పోతుందా? పోదు కదా. ఏంటి, ఏదేమైనా కూడా శరీరంలోని భాగమే. కాబట్టి ప్రియరా, మన శరీరములతో మనం ఏం చేయాలి, మన శరీరంలో అవయములతో మనం ఏం చేయాలంటే ప్రభువుని మనం గణపరచాలి. రోమపత్రిక 12వ అధ్యాయంలో మరొక మాట మనం చదువుకుందాం, 4వ వచనం. ఒక్క శరీరంలో మనకు అనేక అవయములుండినను ఈ అవయములన్నిటికీ ఒక్కటే పని ఎలాగ ఉండదో అలాగే అనేకులమైనటువంటి మనము క్రీస్తు యొక్క శరీరముగా ఉండి ఒకనికొకరము ప్రత్యేకముగా అవయవములమై ఉన్నాము. అండి, సంఘంలో ఉన్నటువంటి అందరికీ ఒకే పని ఉండదు. మన శరీరంలో ఉన్నటువంటి అవయవాలన్నిటికీ ఒకే పని ఉంటుందా? ఒకే పని ఉండదు. ఒక్కొక్క అవయవానికి ఒక్కొక్క పని. అలాగే సంఘంలో ఉన్నటువంటి అందరికీ ఒకే పని ఉండదు. స్త్రీలు చేసే పనులు స్త్రీలకు ఉంటాయి, చిన్నపిల్లలు చేసే పనులు చిన్నపిల్లలకు ఉంటాయి, పెద్దవారు చేసే పనులు పెద్దవారికి ఉంటాయి, ఏంటి పురుషులు చేసే పనులు పురుషులకు ఉంటాయి.
ప్రతి ఒక్కరు కూడా దేవుని పనిలో ముందుకు సాగాలి. అనేక మందిని ప్రభు చెంతకు నడిపించేవారిగా ఉండాలి ప్రియరా. ఏంటి, మన కుటుంబ విషయంలో కానీ, మన ఇరుగు పొరుగు వారి విషయంలో కానీ, ఏంటి మన బంధుమిత్రుల విషయంలో కానీ అనేక మందిని ప్రభు వైపుకు నడిపించేవారముగా మనం ఉండాలి. అనేక మందిని ప్రభు వైపుకు నడిపించే వారముగా మనం ఉండాలి. అదే రోమా పత్రిక, ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయము 16వ వచనం చూడండి ఒక్కసారి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 16వ వచనం. ఆయన శిరసై ఉన్నాడు, ఆయన నుండి శరీరము సర్వశరీరము చక్కగా అమర్చబడి తనలోనున్న ప్రతి అవయవము తన తన పరిమాణము చొప్పున పనిచేయుచుండగా ప్రతి కీలు వలన కలిగిన బలము చేత అతకబడి ప్రేమయందు తనకు క్షేమాభివృద్ధి కలిగినట్లు శరీరమునకు అభివృద్ధి కలుగు చేసుకొనుచున్నది. అండి, ఈ శరీరానికి అభివృద్ధి కలగాలంటే ఏం చేయాలి చెప్పండి? మన దేహంలో ఉన్న ప్రతి అవయవం పని చేయాలి, పని చేయాలి. ఏ అవయవం పని చేయకపోయినా శరీరం ఏమైపోతుంది? బలహీనమైపోతుంది. రాత్రి నేను యానం నుంచి వస్తూ ఉన్నప్పుడు కంట్లో అప్పుడు హెల్మెట్ ఫ్రంట్ గ్లాస్ పైకి లేపాను. నాతో పాటు పాస్టర్ గారు ఉన్నారు కనుక ఆయనతో మాట్లాడుతూ వస్తూ ఉన్నప్పుడు ఈ హెల్మెట్ గ్లాస్ పైకి లేనప్పుడు కంట్లో ఒక పురుగు పడిపోయింది. అది బండి మీద డ్రైవింగ్ చేస్తున్నప్పుడు దాన్ని తీయడానికి వీలు పడలేదు. ఇంటికి వచ్చిన తర్వాత దాన్ని చక్కగా ఇలా అద్దం పెట్టుకొని మొత్తం మీద దాన్ని బయట తీయడం జరిగింది. కంట్లో నలక పడితే నేనెందుకు తీయాలని చెయ్యి అనుకుంటే ఈ దేహం ఏమైపోద్ది? పొద్దు ఉదయానికి రెస్ట్లో ఉంటుంది. కంట్లో నలక పడితే నాకేం పనండి, నేను చెయ్యను అంటే ఎలా? ప్రియరా, కాలుకి ఏదైనా దెబ్బ తగిలితే మనం ఏం చేస్తాం? ఆ చేతితో ఆయింట్మెంట్ రాస్తాం. కాలుకి దెబ్బ తగిలితే నేనెందుకు రాయాలని చెయ్యి అనుకుంటే చెప్పండి ప్రియరా, ఆకలేస్తుంది కదా, ఇదిగో పలానా చోట అక్కడ ఆహారం ఉంది, ఆహారం తినాలని ఏంటి పొట్టకు ఆకలేస్తే నేనెందుకు వెళ్ళాలని కాలు అనుకుంటే, పొట్టకు ఆకలేస్తే నేనెందుకు నవలాలని నోరనుకుంటే, మన దేహంలో ఏ అవయవం పని చేయకపోయినా ఆ శరీరం అభివృద్ధి చెందదు. అలాగే సంఘంలో ఏ ఒక్కరు పని చేయకపోయినా, ఏ ఒక్కరికి బాధ్యత లేకపోయినా సంఘము అభివృద్ధి చెందదు. సంఘం అభివృద్ధి చెందాలంటే సంఘములో ఉన్నవారు బాధ్యత కలిగి జీవించాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. సంఘములో ఉన్నవారు ప్రతి ఒక్కరు కూడా ఒక బాధ్యత కలిగి ఉండాలి. దేవుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క బాధ్యతను అప్పగిస్తాడు, ఒక్కొక్కరికి ఒక్కొక్క పని అప్పగిస్తాడు. ఆ పనిలో మనము అండ్ ఆ పనిని మనం నెరవేర్చేవారుగా మనం ఉండాలి.
సంఘం అనగా క్రీస్తు శరీరము. శరీరములో అవయవాలు ఎలా పనిచేస్తున్నాయో సంఘములో ఉన్నవారందరూ కూడా అలాగున పనిచేయాలి. క్రీస్తు చెప్పినట్టుగా, క్రీస్తు ఏ విధంగా అయితే శిరస్సుగా ఉన్నాడో, క్రీస్తు ఏదైతే చెబుతాడో ఏంటి ఆ శిరస్సు చెప్పిన విధంగానే సంఘంలో ఉన్నవారు అందరూ పనిచేయాలి. ఏంటి మన శిరస్సు భాగం చెబితే కదా చేయి పని చేస్తుంది, కాలు పని చేస్తుంది, నోరు పని చేస్తుంది, ముక్కు పని చేస్తుంది, చెవులు పని చేస్తాయి, అన్నీ పని చేస్తాయి. ఏంటి మన బాడీకి రెస్ట్ ఇస్తాం కానీ మన బ్రెయిన్కి రెస్ట్ ఉండదండి. మీకు అర్థమవుతుందా? అందుకే కొంతమంది కళ్ళగంటూ ఉంటారు, దానికి రెస్ట్ ఉండదు ఎప్పుడు కూడా. మనం చక్కగా ఏంటి బాడీ అలసిపోతే ఏసీ వేసుకుని మంచం మీద చక్కగా పడుకుంటాం, కుర్చీలో కూర్చుంటాం, కాలు మీద కాలు వేసుకుంటాం, ఇంకా చక్కగా అన్ని పనులు చేస్తూ ఉంటాం. కానీ ఈ బ్రెయిన్కి ఏమైనా రెస్ట్ ఉంటుందా? కళ్ళు కూడా రెస్ట్ ఉంటుందండి. కళ్ళు ఏం చేస్తాయి? చూచి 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 అలసిపోయి నేను పడుకుంటానంటే కళ్ళు పడుకుంటాయి ఏమండి. కానీ ఈ బ్రెయిన్కి రెస్ట్ ఉండదండి. ఏంటి ఈ గుండెకి రెస్ట్ ఉంటుందా? గుండెకి రెస్ట్ ఉండదు. గుండె ఎప్పుడు కొట్టుకునే ఉండాలి. నేను అలసిపోయాను, ఒక గంట ఆగుతాను అంటే ఎక్కడుంటావు? ఎక్కడుంటావు? పెట్లో ఉంటావు. అమ్మో నేను అలసిపోయాను, ఒక 10 నిమిషాలు ఊపిరి తీసుకోకుండా నేను ఆగుతానని ముక్కంటే ఎక్కడుంటావు? సమాధిలో ఉంటావు. ప్రియ, ఏ అవయవం పని చేయకపోయినా మన దేహంలో కొన్ని అవయవాలు ఏంటి ఎప్పుడు పని చేస్తూనే ఉంటాయి. ఆ పని ఎప్పుడు పనిచేసే అవయవాలు ఎలాగైతే ఉన్నాయో సంఘంలో కూడా ఎప్పుడు నిరంతరం పనిచేసేటువంటి వ్యక్తులు స్త్రీలు ప్రత్యేకంగా ఉండాలి ప్రియారా. ఎప్పుడైతే స్త్రీలు నిరంతరము సంఘంలో పరిచర్య చేస్తూ ఉంటారో వారు ఏంటి సంఘము అభివృద్ధి చెందుతోంది, వారి కుటుంబాలు దీవించబడతాయి. ప్రియ, లూకా సువార్తలో ఒక మంచి మాట కనబడుతుంది. ఆ మాట చెప్పి నేను ముగించేస్తాను. మనం ప్రార్థన చేసుకుందాం. లూకా సువార్త మొదటి అధ్యాయం లూకా సువార్త రెండవ అధ్యాయం చదువుదాం. రెండవ అధ్యాయము 36వ వచనం చదువుదాం.
మరియు ఆషేరు
మరియు ఆషేరు గోత్రికురాలును పనూయేలు కుమార్తెయునైన అన్న అను ఒక ప్రవక్తి ఉండెను.
ఆమె
ఆమె కన్యత్వము మొదలుకొని 7 ఏండ్లు పెనిమిటితో సంసారము చేసి బహుకాలము గడిచినదై 84 సంవత్సరములు విధవరాలై ఉండి దేవాలయము విడవక ఉపవాస ప్రార్థనలతో రేయింపగళ్ళు సేవ చేయుచు ఉండెను.
7 ఏండ్లు దేవాలయం
ఏమండి, రేయింపగళ్ళు సేవ చేయుచు ఉండెను. రేయింపగళ్ళు, రేయింపగలంటే రాత్రింపగలు, ఉదయం రాత్రి, ఉదయం రాత్రి ఏం చేస్తుంది? సేవ చేస్తుందంటే ఎన్ని సంవత్సరాలు? 84 సంవత్సరాలు. ఏమండి, ఆమెకు 84 సంవత్సరాలు ఎలా ఉందట? ఏంటి, 84 సంవత్సరాలు విధవరాలుగా ఉండి ఆమె సేవ చేస్తూ ఉంది. రేయిం పగలు దేవుని మందిరంలోనే ఉంది, ఉపవాసాలతో ఉంది, ప్రార్థనలో ఉంది, పరిచర్య చేస్తూ ఉంది ఆమె. ప్రియరా, ఒక స్త్రీ మనకు ఏం నేర్పిస్తుంది? స్త్రీ ఏంటి చాలా విలువైనది. దేవునికి మహిమ కలుగునుగాక. స్త్రీ పాత్ర చాలా విలువైనది. సమాజంలోనే కానీ, సంఘంలోనే కానీ, గృహంలోనే కానీ, ఎక్కడైనా కూడా స్త్రీ పాత్ర చాలా చాలా విలువైనది. ఆ విలువైన పాత్రను ఏంటి మనము ఆ యొక్క విలువగా మన బాధ్యతను నెరవేరుస్తున్నామా? ఆ పాత్రకు మనం న్యాయం చేస్తున్నామా? ఒకసారి మనం ఆలోచన చేయండి. స్త్రీలుగా ఉన్నవారు ఆలోచన చెయ్యాలి. దేవుడు అంటున్నాడు, నీవు విలువైన దానవు, యెహోవా దానమని రాయబడిందండి సామెతల గ్రంథంలో. ఏంటి కనుక దేవుడు మనల్ని స్త్రీలను విలువైన వారుగా ఎంచుతూ ఉన్నాడు. విలువైన వారు మరింత విలువైన వారుగా ఉండాలి అంటే ఏంటి? దేవుని యొక్క వాక్యం ఎరిగిన వారుగా ఉండాలి, ప్రార్థనలో ఎదగాలి, పరిచర్యలో ఎదగాలి. అప్పుడే ఆ పాత్రకు విలువైన పాత్ర అని పేరు వస్తుంది ప్రియారా. కనుక మరి స్త్రీలు అందరూ గమనించాలి. సంఘంలో ఎన్నో బాధ్యతలు ఉంటాయి. ప్రార్థన చెయ్యాలి, ప్రతిరోజు ప్రార్థన చెయ్యాలి. దేవుని సన్నిధికి వచ్చి ఏదో శుక్రవారం పెట్టారు కదా, ఏదో ఆదివారం పెట్టారు కదా అని కాదు, కానీ ప్రతిరోజు దేవుని సన్నిధిలో కొన్ని కొన్ని గంటలు ప్రార్థన చేసే అనుభవంలోనికి మనం వెళ్ళాలి ప్రియరా. ఏంటి మన సంఘంలో చాలా అవసరాలు ఉన్నాయి. ప్లాస్టింగ్లు కావాలి, ఏంటి కిటికీలు కావాలి. ఇదిగో దేవుని మహాకృపను బట్టి ఈరోజు ఆ ఫ్రంట్ డోర్ కొన్నాం ప్రియులరా. ఏంటి ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి. ప్రార్థనలు చెయ్యాలి, భారం కలిగి ప్రార్థన చెయ్యాలి. ఎన్నో అవసరతలు ఉన్నాయి. ప్రతి అవసర నిమిత్తమే మనం ప్రార్థించినప్పుడు ప్రియరా దేవుడు ఖచ్చితంగా అద్భుతాలు చేస్తాడు. ఆ స్త్రీలు ప్రార్థన దేవుడు వింటాడు ప్రియరా, దేవుడు వింటాడు ఆ ప్రార్థనలన్నీ కూడా. కనుక మరి నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను, స్త్రీలు ప్రార్థనని దేవుడు ఎక్కువగా వింటాడండి. ప్రార్థించే స్త్రీలుగా ఉండాలి, పరిచర్య చేసే స్త్రీలుగా ఉండాలి. ఏంటి రోజుకి ఎవరో ఒకరి ఇంటి దగ్గర కాసేపు ప్రార్థన చెయ్యాలి. దేవుడు మనకు ఏంటి ఎంతో సమయాన్ని ఇచ్చాడు, ఎంతో సమయాన్ని ఇచ్చాడండి. ఈ సమయాన్ని మనం వృధా గడపకూడదు. ఎవరో ఇంటి దగ్గర ఒక గంట సేపు ప్రార్థన చెయ్యాలి, అక్కడ కొద్ది నిమిషాలు గడపాలి. అలా మనము ఏంటి ఎదుగుతూ ఉన్నప్పుడు దేవుడు అంటాడు, నీవు విలువైన దానవు, నీవు చాలా విలువైన దానవు అని దేవుడు నిన్ను గురించి సాక్ష్యం ఇస్తాడు. కనుక ప్రియరా, మాటలు తెలియజేస్తూ ఉన్నాను. మరి మాటలు వింటున్న వారు మీ అందరూ కూడా ఆలోచన చేయండి. మీరు చాలా విలువైన వారు, మీరు చాలా విలువైన వారు, మీరు చాలా అమూల్యమైన వారు. సమాజంలో, సంఘంలో, గృహంలో మీరు చాలా విలువైన వారు. మీ విలువలను మీరు పోగొట్టుకోవద్దు ప్రియరా.
కనుక ఎక్కువగా మనం ప్రార్థన చేద్దాం. ఈ సమయంలో కొద్ది నిమిషాలు మనము కండ్లు మూసుకుందాం. నేను కొన్ని అంశాలు నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ఆ అంశాల కొరకు మరి ఒక్కొక్కరు మరి ప్రార్థనలు చేయవలసిందిగా మనం చేస్తూ ఉన్నాను. మరి ఇంతవరకు దేవుడు మనతో మాట్లాడాడు. మరి మాట్లాడినటువంటి దేవాదేవునికి మనము స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.